ఇంద్రుడికి శివుడు వరమే ఈ పుష్కరిణి. ఒక్కసారి మునిగితే కష్టాలు పోయి పట్టిందల్లా బంగారమే. శ్రీకాకుళం జిల్లా అరసవెల్లి సూర్యనారాయణ క్షేత్రంలో గల ఇంద్ర పుష్కరణ ఇంద్రుడు తన వజ్రాయుధంతో తవ్వగా ఏర్పడింది అని పురాణాలు చెబుతున్నాయి. ఆ ఇంద్ర పుష్కరిణి విశిష్టత గురించి ఈ రోజు తెలుసుకుందాం. పూర్వము నాగావళి నది ఒడ్డున బలరాముడిచే ప్రతిష్ఠించబడిన 5 శివాలయమునకు దేవతలను ఆహ్వానించాడు బలరాముడు. దేవతలు రాజు దేవేంద్రుడు సాయంకాలంలో ఉమమారుద్ర కోటేశ్వర స్వామి శివాలయానికి వచ్చి దర్శనానికి కోరగా అక్కడ ఉన్న శృంగి భృంగి అనే ద్వారపాలకులు ఇప్పుడు స్వామివారి దర్శనం కుదరదు, స్వామివారు ఏకాంతంలో ఉన్నారు, దర్శనం కుదరదు అని చెప్పగా, నేను దేవత రాజు ఇంద్రుని, నన్నే మీరు ఆపుతారా అని ఇంద్రుడు దూకుడు ప్రవర్తించగా అక్కడున్న నందీశ్వరుడు ఇంద్రుడును తన 2 కొమ్ములతో వీసిరివేయగా ఇంద్రుడు ఉమారుద్ర కోటేశ్వర స్వామి గురించి 2 కిలోమీటర్ల దూరంలో పడిపోతాడు. పడిపోయి శరీరము చేతికిలబడిపోతుంది. అతని నొప్పిని చూసి సూర్య భగవానుడు ప్రత్యక్షమై, ఇంద్రదేవ, నువ్వు దేవతలు రాజు అయినా సరే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా, తెలిసిన గ్రహించలేక నీకు శరీర బాధ నుంచి విముక్తి కలగాలంటే నీ వజ్రాయంతో ఇక్కడ ఒక సరస్సును దవ్వితే అందులో నా విగ్రహం లభించును, దాన్ని నువ్వు సేవించిన నీ ఆరోగ్యం మెరుగుపడినని చెప్తాడు. సూర్య భగవంతుడు అలా లభించిన ఏకశిలా సూర్య భగవంతుడి విగ్రహమే ఇక్కడి అరసవెల్లిలో ప్రతిష్ఠించినది. అలా వజ్రాయంతో త్రవ్వగా ఏర్పడిందే ఈ ఇంద్ర పుష్కరిణి. ఈ ఇంద్ర పుష్కరిణిలో స్థానం ఆచరించి అరసవెల్లి సూర్య భగవానుడిని దర్శించిన సమస్త రోగములు హరించుని అని భక్తుల నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.